గుంటూరులో ఉద్రిక్తత నెలకొంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో బైక్ ర్యాలీ చేపట్టారు టీడీపీ జనసేన శ్రేణులు. అయితే పోలీసులు అడ్డుకోవడంతో విద్యానగర్ రింగ్ రోడ్లోని మంత్రి విడదల రజిని కార్యాలయం దగ్గర ఆందోళనకు దిగారు. ర్యాలీకి పోలీసులు అనుమతినివ్వడం లేదంటూ బైఠాయించారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దాదాపు గంట పాటు అక్కడే బైఠాయించారు. చివరికి పోలీసులు నచ్చజెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే మంత్రి రజిని కొత్త కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపిస్తున్నారు వైసీపీ శ్రేణులు. గుంటూరులో ఉద్రిక్తత నెలకొంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో బైక్ ర్యాలీ చేపట్టారు టీడీపీ జనసేన శ్రేణులు. అయితే పోలీసులు వారిని అడ్డుకోవడంతో విద్యానగర్ రింగ్ రోడ్లోని మంత్రి విడదల రజిని కార్యాలయం దగ్గర ఆందోళనకు దిగారు. ర్యాలీకి పోలీసులు అనుమతినివ్వడం లేదంటూ బైఠాయించారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దాదాపు గంట పాటు అక్కడే బైఠాయించారు. చివరికి పోలీసులు నచ్చజెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే మంత్రి రజిని కొత్త కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపిస్తున్నారు వైసీపీ శ్రేణులు. రైట్, కొత్త సంవత్సర వేడుకల్లో పేరుతో బైక్ ర్యాలీ చేపట్టారు టీడీపీ జనసేన శ్రేణులు. అయితే పోలీసులు వారిని అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కృష్ణ,
Thank you Akshaya. రాత్రి నూతన సంవత్సర వేడుకల సందర్భంగా టీడీపీ జనసేన బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యానగర్ రింగ్ రోడ్ లో ఉన్నటువంటి టీడీపీ ఎవరైతే వ్యవస్థాపకుడు ఉన్నారో ఆయన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేశారు. కరెక్ట్ గా దాని పక్కనే అంటే ఒక 10 అడుగుల దూరంలోనే, 10 మీటర్ల దూరంలోనే విడదల రజిని నూతన కార్యాలయం ఈ రోజు ఏర్పాటు చేయబోతా ఉన్నారు.
మంత్రి. అయితే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ జనసేన కానీ టీడీపీ కానీ ఇతర కార్యకర్తలు కానీ చాలా మంది వచ్చారు. అంటే వందల సంఖ్యలోనే వచ్చారు. వాళ్ళలో కొంతమంది రాళ్లతో దాడి చేయడం ప్రారంభించారు. అంటే విడదల రజనీకి సంబంధించినటువంటి కార్యాలయం పైన ఆ మొత్తం కూడా అద్దాలకు సంబంధించి ఇవన్నీ ఉన్నాయి, ఆ డోర్లు అన్నీ ఉన్నాయి, వాటిని ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఈ లోపుగా అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు అయితే వాళ్ళని చెదరగొట్టేందుకు లాఠీ చార్జ్ చేశారు. ఒక్కసారిగా వచ్చినటువంటి పెద్ద ఎత్తున వచ్చినటువంటి గుంపులు గుంపులుగా వచ్చినటువంటి కార్యకర్తలు ఒక దశలో పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగారు. ఎందుకు మమ్మల్ని చెదరగొడుతున్నారని. ఈ లోపుగా అక్కడ అద్దాలు బ్రేక్ చేశారు. అదేవిధంగా కార్యాలయంపై దాడి చేశారనేటువంటి సమాచారం అందుకున్న వైసీపీ శ్రేణులు కూడా కొంతమంది ఆ ప్రాంతానికి వచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు అత్యంత చాకచక్యంగా వ్యవహరించడం, అక్కడ ఉన్నటువంటి జనసేన టీడీపీ శ్రేణుల్ని అక్కడి నుంచి పంపించే కార్యక్రమం చేయటం ఇవన్నీ కూడా జరిగాయి. లేదంటే రాత్రి చాలా పెద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే చోటు చేసుకునేది. దీంతో పాటు ఇప్పుడు కూడా ఈ ఉదయం కూడా ఆ కార్యాలయానికి సంబంధించి 10:30 గంటలకి కార్యాలయ ప్రారంభోత్సవం ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అందరికీ ఇన్విటేషన్ పంపించారు. అయితే ప్రస్తుతం కార్యాలయం దాడిలో ధ్వంసం అయింది. అంటే అద్దాలు, గేట్లు, తలుపులు కానీ అదే విధంగా లోపల ఉన్నటువంటి కొంత ఫర్నిచర్ కూడా ధ్వంసం అయిందనేది చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం పోలీస్ పహారా అయితే కొనసాగుతోంది. రాత్రి నుంచి ఈ ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి పోలీసులు దీనికి సంబంధించి పహారా అయితే పూర్తి స్థాయిలో పెట్టారు. ఇక్కడ కార్యకర్తలు అంటే అటు టీడీపీ కానీ వైసీపీ కానీ జనసేన కానీ కార్యకర్తలు ఎవరిని కూడా రానివ్వడం లేదు. ప్రస్తుతం అయితే ఉద్రిక్త పరిస్థితి అయితే కొనసాగుతా ఉంది. అయితే ఈ ఉదయం తిరిగి ప్రారంభోత్సవం కొనసాగుతుందా లేదంటే పోస్ట్ పోన్ చేస్తారా అనేది అంశం కూడా తేలాల్సి ఉంది.
Okay Krishna.